ఈరోజు మన జనసేన పార్టీ NRI convener అయిన శశి యాదవ్ గారు పుట్టినరోజు. ఈరోజు ఆయన మరీ ఎన్నో పుట్టినరోజు జరుపుకోవాలని ఈరోజు దుప్పట్లు, చీరలు, స్వీట్స్, కేక్ కటింగ్లు, ఒక కొడవలి విలేజ్ ఒకటి, సేబోలు, సెందుర్తి, అలాగే శ్రీరాంపురం, పిఠాపురం టౌను, ఈ అన్ని చోట్ల కేక్ కటింగ్లు జరపడం జరిగింది. అలాగే దుప్పళ్ళు ఒక పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి, ఆడవాళ్ళకి, పెద్దవాళ్ళకి కూడా దుప్పలు ఇవ్వడం జరిగింది. పోయిన ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ గారి ఎలక్షన్లో ఈయన ఒక ముఖ్యంగా ఎలక్షన్ కూడా చేయడం జరిగింది. ఇక్కడ ప్రత్యేకంగా 2 నెలలు ఉండి ఇక్కడ ఎలక్షన్ చేశారు ఆయన. ఆయన కోసం మేము చేసిన చాలా తక్కువే చేసాం, ఇంకా మరెన్నో చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఆయన ఇక్కడ చాలా మందికి కూడా చాలా చాలా పనులు చేశారు. కొంతమందికి ఒక హాస్పిటల్ రూపంగా హెల్ప్ చేశారు, కొంతమందికి గుడికి చెక్ రూపంగా అమౌంట్ కూడా ఏర్పాటు చేశారు. అలాగే కొంతమందికి బాగా లేని వాళ్ళకి వాళ్ళ ఇంటికి వెళ్ళి కొంచెం రైస్ అవి ఇవ్వడం కూడా జరిగినాయి. ఆయన ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. జై జనసేన, జై జనసేన.
శశి యాదవ్ గారి జన్మదిన పుట్టినరోజు వేడుకలు జరుగుతున్నాయి. నిరుపేదలకి దుప్పట్లు, చీరలు పంచిపెడుతున్నాం. ఆయన జన్మదిన శుభాకాంక్షల ద్వారాగా చాలా హెల్ప్ చేశాడు మనకి. ఆ హెల్ప్ ద్వారాగా మనం ఈ పని చేస్తున్నాం. ఈ చిన్న పనుల్ని ఇంకా పెద్ద ఎత్తుకు తీసుకెళ్ళి ఆయనతో చాలా పనులు చేయించుకోవాలని మనసారా కోరుకుంటున్నాం. చాలు.
NRI శశి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. NRI శశి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు. జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఎంపీ గారి నాయకత్వం, మర్రెడ్డి శ్రీనివాస్ గారి నాయకత్వం.
చాలే, హ్యాపీ బర్త్డే చెప్తుంది.
అరే బాబు చిన్న లేకండి.
ఒకటిది.